భారతదేశంలో హిమాలయ శ్రేణులు సుమారు 2400 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. ఇందులో అనేక పర్వతాలు సుమారు 1100 అడుగుల నుంచి 24,000 అడుగుల ఎత్తు వరకున్న పర్వతాలు కూడా ఉన్నాయి. జీవనదులైన గంగా, బ్రహ్మపుత్ర వంటివి ఈ పర్వతాల నుంచే ప్రవహిస్తున్నాయి. మన హిమాలయ పర్వతాలు ప్రపంచంలోనే మూడవ అత్యధిక మంచుతో కూడిన పర్వతాలు. తర్వాత కారకోరం పర్వత పంక్తులు. ఈ పర్వత శ్రేణులు భారత్, చైనా సరిహద్దుల్లో విస్తరించి ఉన్నాయి. ఇవి సుమారు 500 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. ప్రపంచంలోని రెండవ అతిపెద్ద పర్వతం K2. మన దేశంలో అతిపెద్ద పర్వతం కాంచనజంగా 8,586 మీటర్లు. తర్వాత నందాదేవి 7,816 మీటర్లు. ఇవి కాకుండా ఆరావళి పర్వతాలు సుమారు 700 కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. ఢిల్లీ నుంచి రాజస్థాన్, హర్యానా నుంచి గుజరాత్ వరకు ఈ పర్వతాలు విస్తరించి ఉన్నాయి. ఇవి మంచుతో కూడినవి కావు. ఇక్కడ గురు శిఖర్ ఎత్తైన పర్వతం. ఆ తర్వాత వెస్టర్న్ ఘాట్స్. వీటిని యునెస్కో ప్రపంచ వారసత్వంగా గుర్తించింది.